అని ఈ రోజు వేలాదిగా తరలి వచ్చినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అదే విధంగా నా ప్రాణంలో మీ గుండెల్లో పెట్టుకొని నీ నా ప్రాణాన్ని కాపాడుకుంటున్న నా ప్రాణ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు, అదే విధంగా బీజేపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, నా ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పటికే చాలా కాలం సమయం అయిపోయింది. అదే విధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రజా వేదికతో కూల్చివేతతో మొదలుపెట్టి ప్రభుత్వాన్ని ప్రారంభించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ ద్వారా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని రివర్స్ టెండర్ విడుదల చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ అసమర్థటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు పరిపాలన చేస్తా ఉంటే ప్రతి ఒక్కటి కూడా వెనుకపోయి రాష్ట్రం వెనక్కుపోయింది. అదే విధంగా అదే విధంగా మన స్థానిక శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఈ రోజు దుర్మార్గంగా చర్యలకు తీసుకొని మా ప్రాణ సమానమైన కార్యకర్తలను, కుటుంబ సభ్యులను అధికారాన్ని దుర్వినియోగంతో అడ్డం పెట్టుకొని ఈ రోజు ఒక ప్రజల పరిపాలన చేసే సమర్థత లేకుండా మొట్టమొదట గెలిచిన రెండు మూడు నెలల్లోనే మన కొలిమిగుండలో ఉండేటువంటి సుబ్బారావు బీసీ నాయకుడిని హత్య చేసినటువంటి ఒక నీచుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి. బీసీల మీద ప్రేమ చెప్పేటువంటి ఈ నాయకుడికి మన బీసీలను కేవలం రాజకీయం కోసం, ఆడ ఒక్కడి గుర్తింపు కోసం ఈ రోజు ఒక మనిషిని హత్య చేశారు. ఇది ఒక్కటే కాదు సార్, ఈ రోజు బనగానపల్లె జనంలో ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఆత్మహత్య మరి యొక్క అటెంప్ట్ మర్డర్ కేసులు, బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీటర్లు వందలాదిగా తెరిచాడు. ఇన్ని వందల కేసులు పెట్టినా మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు గాని కానీ కంటి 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 రెప్ప కూడా భద్రత రామిరెడ్డి సవాల్ అక్కడే ఉన్నారు, చూసుకో. నువ్వు ఒక్కసారి డ్రోన్ చూసుకో, ఏముందో జనం ఎట్లా ఉన్నారు.
మా కంటి రెప్ప భయపడదు. తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే గాని తెలుగుదేశం పసుపు పచ్చ జెండా వీడరని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈయన చేసినటువంటి అవినీతి, రవ్వల కొండలు తరిమే తవ్వేశాడు. అదే విధంగా అక్రమ లేఅవుట్లు చేశాడు. అదే విధంగా ఆయన కొడుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నారు, రెవెన్యూ రికార్డ్స్ మార్చి ఇక్కడ వంటి స్టాంపులు కూడా చేస్తా ఉన్నాడు, భూదందాలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. అదే విధంగా ఏదైతే మీ దయతో మీకు ఇచ్చారో ఈ యొక్క దద్దనాల ప్రాజెక్టుకు నీళ్లు రాకుండా తొమ్మిది నెలలు నీళ్లు పడిన పడమటి పల్లెలకు నీళ్లు రాకుండా చేసినటువంటి ప్రభుత్వుడు ఈ యొక్క అసమర్థుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి. అదే విధంగా చాలా మంది బనగానపల్లె ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు సార్. గతంలో కూడా అసెంబ్లీలో చెప్పారు.